మండల కేంద్రమైన కురిచేడు ఎన్ఎస్పి కాలనీలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్త పోస్టు ఇంటర్వ్యూ గురువారం జరగవలసి ఉంది. దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థులందరికీ బుధవారానికి కాల్ లెటర్లు పంపి ఇంటర్వ్యూకు రావాలని తెలియపరిచారు. అకస్మాత్తుగా కురిచేడు ఎన్ఎస్పి కాలనీలోని అంగన్వాడీ కార్యకర్త పోస్టుకు ఇంటర్వ్యూ రద్దు చేయడం జరిగిందని, మళ్లీ ఇంటర్వ్యూ జరిగే తేదీని ప్రకటించి అందరికీ తెలియజేస్తామని, మండలంలోని 3 ఆయా పోస్టులకు యథావిధిగా ఇంటర్వ్యూలు జరుగుతాయని ఐసిడిఎస్ దర్శి ప్రాజెక్టు అధికారి సిహెచ్ భారతి తెలియజేశారు. కురిచేడు మండలంలో రామాంజనేయ కాలనీ, ముష్టగంగవరం, ఆవులమంద 1 సెంటర్లో ఆయా పోస్టులకు, కురిచేడు ఎన్ఎస్పి కాలనీలో అంగన్వాడీ కార్యకర్త పోస్టుకు డిసెంబర్ 11, 2024న నోటిఫికేషన్ విడుదల చేశారు. 23వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించడంతో కురిచేడు అంగన్వాడీ కార్యకర్త కోసం ఆశావాహులు 15 మంది వరకు దరఖాస్తులు చేసుకున్నారు. ఇప్పటికే మండలంలోని కల్లూరు, కురిచేడు, బోయపాలెం అంగన్వాడీ కార్యకర్త పోస్టులు కోర్టు పరిధిలో ఉండటంతో పూర్తి చేయలేకపోయారు. ప్రస్తుతం ఎన్ఎస్పి కాలనీ సెంటర్ కూడా అదే పరిస్థితిలోకి పోతుందేమోనని ఇక్కడ దరఖాస్తు చేసుకున్న ఆశావాహులు సందేహం వ్యక్తం చేస్తున్నారు.